అది దూరం ఉన్న ముసలాం ఉంది చూసారా, ఆమె ఏందో ఆమెని పక్కన ఆమెని అడుగుతా ఇబ్బంది పడతా ఉంది. ఆమె కాడికెళ్ళి ఏమన్నా తినిందో లేదో. ఏ ఊరు?
పొరపాడు
ఉలవపాడు. అయితే నీ తోపటి ఎవరు రాలా?
ఎవరు రాలేదయ్యా.
అయితే తిన్నావా లేదా టిఫిను?
ఏం తినమంటావు? ఈ దీంతో ఈ సంబరంతోనే సరిపోయింది.
అయితే ఈ ఎండ ఎండలు ఈ రకంగా కాస్తున్నాయి, నువ్వు ఎండలకు తిరుగుతుంటివే. ఎండలు ఈ రకంగా కాస్తున్నాయి కదా, నువ్వు ఎండలో తిరుగుతున్నావు, నీడ పట్టిన ఏడన్నా కూర్చోకూడదా?
బండి పోద్దాం కదా, బండి పోద్దాం కదా,
అయితే నువ్వు ఆడికి వెళ్ళాలా, ఉలవపాడు వెళ్ళాలా?
పొరపాటు పోవాలి.
ఇదో దీంట్లో ఇగో పట్టుకో, ఇడ్లీ అను వాటర్ బాటిల్ ఉంది,
అన్ని తిప్పును కదయ్యా.
తిని జాగ్రత్తగా మెల్లగా ఎల్లు. ఏడన్నా ఎండ వస్తే నీడ పట్టును కూర్చో
ఎంతసేపు ఉండయ్యా, నన్ను పంపించయ్యా.
అని టిఫిన్ తెచ్చిచ్చా.
నా కాడ జాంకాయ అన్న ఇద్దాం అనుకున్న పండుగ కూడా ఉంది కానీ ఇక అందుకని ఈ పక్కకు పంపించాను.
అదే జాగ్రత్తగా వెళ్ళమని చెబుతున్నా.
అందుకని ఏం వచ్చేస్తున్నానమ్మా.
మంచిదయ్యా.
సరే, ఉలవపాడు కాడ ఏడ మీ ఇల్లు? ఉలవపాడు కాడ ఏడ మీ ఇల్లు?
ఉలవపాడేనా కాదే?
పొరపాడు పెట్రోల్ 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 తెచ్చుకుంది ఇదేమిడి
ఛార్జీకి డబ్బులు ఉన్నాయా?
లేదయ్యా. ఇరవై రూపాయలు ఉంటే నేను టిఫిన్ చేసిన.
ఇరవై రూపాయలు ఉంటే టిఫిన్ చేసా.
ఛార్జీకి డబ్బులు లేకుండా ఈ ఎండలో నువ్వు ఎనిమిది తొమ్మిది కిలో
దేనికి వచ్చావు అసలు నువ్వు చెప్పు.
ఎనిమిది తొమ్మిది కిలోమీటర్
లేవ లేకుండా ఉంది అమ్మాయి, నాకు తెలవకుండా వచ్చేసింది.
ఏ ఊరు?
పొరపడే
ఇగో ఈ యాభై రూపాయలు తీసుకొని ఛార్జీకి పెట్టుకో.
ఎందుకు వచ్చావు ఎండ కింద దాటి?
సరే, ఏదైనా ఆటో ఎక్కిమంటావా? ఆటో ఏమైనా ఎక్కిమంటావా? ఏ ఇటు ఆటోలు కూడా రాకపోతుండే.
అత్యాక ఏం పాడుతుందా?
ఉండు, వస్తాయిలే ఆటోలు. ఛార్జీ తింటే పది రూపాయలు పెట్టుకో.
అదే అదే
నువ్వేమే చేయని వచ్చావమ్మా ముచ్చిందాని.
ఈ ఎండలో తిరగకూడదు, ఎండ ఎట్టా కాస్తుంది.
అది కాదు, నువ్వేం చేయని వచ్చావు?
ఈ అడ్డం పడ్డా కూడా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
అది
నువ్వు ఎండకి చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎండ వచ్చినప్పుడు నీడ పట్టును కూర్చోవాలా.
నేనే ఉండలేకపోతున్నాను ఎండకి.